హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కోర్టు సంచలన తీర్పు, షాక్లో నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ఫిర్యాదుదారైన దళితుడు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి బెదిరించిన కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని తాజాగా అరెస్టు చేసి రిమాండ్పై జైలుకు పంపారు. అయితే కేసులో తన ప్రమేయం లేదని చెబుతున్న వంశీ తాజాగా విజయవాడ ఎస్సీ ఎస్టీ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై స్పందించిన కోర్టు ప్రభుత్వానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం విజయవాడ సబ్ జైల్లో ఉన్న వల్లభనేని వంశీ ఇప్పటి వరకు బెయిల్ కోసం అయితే అప్పీల్ చేసుకోలేదు. మరోవైపు జైల్లో తనకు అదనపు వసతులు కావాలని కోరుతూ విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. జైల్లో తనకు వీఐపీ ఖైదీగా పరిగణించాలంటూ వంశీ దాఖలు చేసుకున్న పిటిషన్పై విచారణకు సిద్ధమైన కోర్టు అంతకుముందే పోలీసులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. వల్లభనేని వంశీకి జైల్లో ఎలాంటి సదుపాయాలు కావాలో రాతపూర్వకంగా తెలుసుకోవాలని పోలీసుల్ని విజయవాడ ఎస్సీ ఎస్టీ న్యాయస్థానం ఆదేశించింది. జైల్లో వసతులపై వల్లభనేని వంశీ పిటిషన్పై ప్రాథమిక విచారణ జరిపిన కోర్టు ఈ మేరకు పోలీ ఈ మేరకు పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది. సబ్ జైల్లో వంశీకి ఏ ఇబ్బందులున్నాయి, ఏ సదుపాయాలు కావాలో వంశీ నుంచి లేఖ తీసుకోవాలని తమ ఆదేశాల్లో పేర్కొంది. ఈ వివరాలను పోలీసులు ఇవాళ పోలీసులు కోర్టు ముందు ఉంచబోతున్నారు. వీటి ఆధారంగానే కోర్టు వంశీకి అదనపు సదుపాయాలు కల్పించాలా లేదా అన్న అంశంపై ఈ రోజైతే నిర్ణయం తీసుకోనుంది.